Hello friends, welcome back to our channel. ప్రపంచమంతటా ఒక మహత్తరమైన మార్పు నడుస్తోంది. పాశ్చాత్య దేశాలు, శాస్త్ర సాంకేతికంగా అభివృద్ధి చెందిన దేశాలు ఇప్పుడిప్పుడే ఆత్మను, ధర్మాన్ని, మానవ విలువలను గుర్తించడంలో ముందడుగు వేస్తున్నాయి. అలాంటి వేళలో ఉత్తర యూరోప్లోని చిన్న కానీ అద్భుత దేశం ఎస్టోనియాలో సనాతన ధర్మ ప్రభావం ఒక్కసారిగా వ్యాపించడం మనం గర్వించదగ్గ విషయం. భారతీయ సంస్కృతికి ఇది ఒక గొప్ప విజయం. ఎందుకంటే సనాతన ధర్మం అంటే కేవలం ఒక మతం కాదు, ఇది ఒక జీవన విధానం. ప్రతి పనికి సమానంగా ప్రేమగా, దయతో ప్రవర్తించాలన్న సందేశం ఇందులో ఉంది. ప్రకృతితో కలిసికట్టుగా జీవించడం, మనసును నియంత్రించడం, ధ్యానం, యోగా వంటి ఆత్మశుద్ధి మార్గాలను ప్రపంచానికి పరిచయం చేసింది భారతదేశ. ఎస్టోనియాలో జరిగిన ఒక ప్రత్యేక కార్యక్రమంలో వేద మంత్రాల ఊదిగానంతో హిందూ సనాతన ధర్మాన్ని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. అక్కడి ప్రజలు యోగా, ధ్యానం, భగవద్గీత, వేదాలు వంటి విషయాల్లో ఆసక్తి చూపడం విశేషం. చాలామంది యువత సనాతన ధర్మాన్ని జీవన మార్గంగా స్వీకరిస్తున్నారు. ఇది మానవతకు చాలా మంచి సంకేతం. ఎస్టోనియా వాసులు ఇప్పుడు కేవలం యోగాను మాత్రమే కాదు, దీని లోతైన ఆధ్యాత్మిక భావాలను కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వారు భగవద్గీతలోని లేషు కదాచన అనే వాక్యాన్ని తమ జీవన సూత్రంగా అనుసరిస్తూ ఉన్నారు. ఈ ప్రభావంతో ఎస్టోనియాలో సనాతన ఫెస్టివల్స్, వేద మంత్ర భజన సమారాధనలు, గీతా పారాయణం ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది కేవలం ప్రవాస భారతీయుల వల్లే కాక స్థానికులు కూడా దీనిలో పాల్గొంటున్నారు. ఇంతవరకు యూరోప్ దేశాల్లో భారతీయ ధర్మాన్ని పరచిన గొప్ప విజయం ఇదే. భారత్ నుంచి వచ్చిన జ్ఞానం ఇప్పుడు ప్రపంచాన్ని కొత్త దిశగా నడిపిస్తోంది. మన వేదాలు, ఉపనిషత్తులు చెప్పినది ఏ మతానికి వ్యతిరేకం కాదు, ఇది మానవ మానసిక వికాసం కోసం. ఇప్పుడు ఎస్టోనియాలోని విద్యార్థులు, అధ్యాపకులు, పరిశోధకులు ఈ తత్వాలపై అధ్యయనం చేయడం మొదలయ్యాయి. అంతర్జాతీయ మీడియా కూడా ఈ విషయాన్ని విశేషంగా కవర్ చేస్తోంది. ఎస్టోనియా మారుతోంది, భారతీయ ధర్మానికి ఊపిరి వస్తోంది అనే శీర్షికలతో వార్తలు వస్తున్నాయి. ఇది మన దేశానికి గర్వకారణం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.